ఏప్రిల్ ఇరవయో తారీఖు గురువారం రోజున అమావాస్య రానుంది. ఈ అమావాస్య అనేది suryagrahanamతో కలిసి రానుంది. ఈ అమావాస్య గురువారం రావడం చాలా విశేషం, అద్భుతం అని చెప్పుకోవచ్చు. సహజంగా అమావాస్య అయినా పౌర్ణమి అయినా గురువారంతో వస్తే అవి చాలా శక్తులతో కలిగి ఉంటాయి. అంటే గురువారం అమావాస్య కలిసి రావడం ఎంతో శక్తివంతమైన రోజు అని చెప్పుకోవచ్చు. అందులోనూ అదే రోజు suryagrahanam కావడంతో ఆ రోజు ఎంతో పవిత్రంగా మారిపోతుంది. ఎన్నో శక్తులు ఉన్నటువంటి రోజుగా మారుతుంది. అలాంటి అద్భుత శక్తులతో కూడిన పవిత్రమైన రోజున మీ ఇంటి గుమ్మానికి కేవలం ఈ ఒక్కటి కట్టి చూడండి, మీ ఇంట్లోకి ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా అమావాస్య అద్భుతమైన రోజు గురువారము చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ రోజున నేను చెప్పినట్టు మీ ఇంటి గుమ్మానికి ఈ ఒక్కటి కట్టి చూడండి, ఎంతటి అద్భుతమైన ఫలితం వస్తుంది అంటే మీరు ఖచ్చితంగా గమనించగలుగుతారు. ఇది కట్టిన తర్వాత మీ ఇంట్లోకి ఏదైతే దుష్టశక్తి మన కంటికి కనిపించని ఒక నెగిటివ్ శక్తి లాంటిది మన చుట్టూ ఉంటూ అది మన అన్ని పనుల్లో కూడా అపజయాన్ని కలిగిస్తూ ఉంటుంది. మనం ఎంత కష్టపడినా సరే అందులో విజయం అనేది కలగదు. అంతేకాదు, మనం ఎంత శ్రమించినా, మనం ఫలితం కోసం ఎంత ఎదురు చూస్తున్నా మన కష్టానికి తగినటువంటి ఫలితం అయితే రాదు. అయితే మనం ఎంత కష్టపడినా మన కష్టానికి ఫలితం రాకపోవడం కానీ, అలానే ఇంట్లో తరచుగా అనారోగ్య సమస్యలు రావటం కానీ, చీటికి మాటికి గొడవలు పడుతూ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేయడం కానీ, అంతేకాకుండా ఆఫీస్లో అనేక రకాల ఇబ్బందులు ఎదురవ్వడం కానీ, చీటికి మాటికి ఆఫీస్ పరంగా కూడా సమస్యలు రావడం కానీ, ఇక మన ఇంట్లో నెగిటివిటీ ఉంది అంటే అది అన్ని చోట్ల కూడా మనకు ఏదో ఒక రకంగా ఇబ్బందిని కలిగిస్తూనే ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఏదో ఒక రకమైనటువంటి సమస్య అనేది వస్తూనే ఉంటుంది. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి ఏదో ఒక రూపంలో సమస్యలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి. అయితే ఈ అద్భుతమైన రోజున కేవలం మీ ఇంటి గుమ్మానికి ఇది కట్టండి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ అనేది ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి దైవశక్తి అనేది వస్తుంది. పవిత్రమైన రోజు suryagrahanam, అమావాస్య, గురువారం, ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు అని చెప్పుకోవచ్చు. ఇంత అద్భుతమైన రోజున మీ ఇంటి గుమ్మానికి కేవలం ఇది కట్టి చూడండి, మీరు నమ్మలేని అద్భుత ఫలితాన్ని మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అయితే చాలా రకాల కష్టాలు ఉంటాయండి. అవన్నీ కూడా ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా అవన్నీ విఫలమవుతూ ఉంటాయి తప్ప మనకు ఎలాంటి ఫలితం అయితే కనిపించదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఇలాంటి ముఖ్యమైన తిథి వారాల్లో మనకు తెలిసి తెలియక కొన్ని పరిహారాలను, పనులను, పూజలను చేయడం వల్ల మనకు రాజయోగం పడుతుంది. ఆ రాజయోగం పట్టినప్పుడు మనకు అది ఇలాంటి అద్భుతమైన రోజు ఒక పనిని చేస్తాము, ఒక పరిహారాన్ని చేస్తాము అని గుర్తుండదు. కానీ ఖచ్చితంగా ఇలాంటి ఒక అద్భుతమైన అరుదైన రోజున మీరు ఏ ప పరిహారమైనా ఏ పూజ అయినా చేసుకోవచ్చు, మీకు వెయ్యి రెట్ల ఫలితం అయితే వస్తుంది. అందువల్లే మీ ఇంటి గుమ్మానికి ఇంతకుముందు మీరు ఎన్నైనా కట్టి ఉండొచ్చు. అందువల్ల కొంతమందికి ఫలితం వచ్చి ఉండొచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. కానీ మీ గ్రహ దోషాలు, జాతక దోషాల వల్ల కొంతమందికి ఫలితం రావడం లేట్ అవుతుంది. ఇలాంటి ముఖ్యమైన తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చిన రోజుల్లో, అద్భుత శక్తులు కలిగిన రోజుల్లో మీరు ఇంటి గుమ్మానికి ఇది కడితే మాత్రం మీరు ఊహించనంత, నమ్మనంత అద్భుతాన్ని చూడగలుగుతారు. అయితే ఆ ఇంటి గుమ్మానికి ఏది కట్టాలి, దానికి కావలసిన వస్తువులు ఏంటి, ఎప్పుడు కట్టాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మన ఇంటి సింహద్వారానికి కట్టడానికి కావలసిన వస్తువులు ముందుగా ఒక ఎర్రటి వస్త్రం కావాలి. ఆ ఎరుపు రంగు వస్త్రం అనేది లక్ష్మీదేవతకి చాలా ప్రీతికరమైనది. ఎరుపు రంగు కొత్త వస్త్రాన్ని తీసుకోండి. మీరు మీ దగ్గర అందుబాటులో అప్పటికప్పుడు లేకపోవచ్చు, కానీ ఒక రోజు ముందే, అంటే ఈరోజు వీడియో చూస్తున్న వారైతే తప్పకుండా వెళ్ళి తెచ్చుకోండి ఎరుపు రంగు కొత్త వస్త్రం. అది ఖర్చు పైన పర్లేదు, కానీ కొంచెం పెద్ద సైజులో ఉండే విధంగా చూసుకోండి. పూర్తి ఎరుపు రంగులో ఉండే టవల్ అయినా కూడా పర్లేదు, కానీ కొత్తది అయి ఉండాలి. అయితే ఒక కొత్త ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో ముందుగా ఒక గుర్రపు నాడను తీసుకోండి. గుర్రపు నాడ అనేది ఇంటికి ఎలాంటి దుష్ట శక్తులను రాకుండా చూస్తుంది. ఈ గుర్రపు నాడ అనేది కేవలం దైవశక్తిని ఆహ్వానిస్తుంది. దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి చాలా బాగా రక్షిస్తుంది. ఇంట్లోకి ఎలాంటి చెడు గాలిని కూడా రానివ్వదు. అంతటి అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది గుర్రపు నాడ. అందుకే చాలా కష్టాలు ఉన్నవారు, ఆర్థిక సమస్యలు ఉన్నవారు, మా పైన నరదిష్టి ఎక్కువగా ఉందండి, మేము ఎదుగుదల ఎదుగుతూ ఉంటే మా ఎదుగుదలని చూసి ఓర్వలేక చాలామంది మాకు దిష్టి చేస్తూ ఉంటారు అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వారు ఈ అమావాస్య suryagrahanam అలానే గురువారంతో కలిసి వచ్చిన రోజున ఇంటి గుమ్మానికి ఈ ఒకటి కట్టండి. అయితే గుర్రపు నాడను వేయండి. అందులో పచ్చటి గవ్వలు అని దొరుకుతాయండి. గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. గవ్వలు అంటే లక్ష్మీదేవతలకి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. అలానే గవ్వలు అమ్మవారికి సమర్పించడం వల్ల మనకున్న ఆర్థిక సమస్యలు అనేవి దూరం అయిపోతాయి. అయితే పసుపు రంగు కలర్లో ఉన్న గవ్వలు అని దొరుకుతూ ఉంటాయి. ఆ గవ్వలను కూడా ఇంటికి తెచ్చుకోండి. అయితే ఆ గవ్వలను కూడా ఆ ఎర్రటి వస్త్రంలో వేయండి. అలానే ఒక మేకు, ఈ మేకు అనేది దుష్ట శక్తిని లాగేసుకుంటుంది. ఈ మేకు ఉన్న చోటుకి దుష్ట శక్తి కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ రానే రాదు. మేకు అనేది ఎంతటి దుష్ట శక్తి, ఘోర పిశాచనైనా సరే తరిమి కొట్టగలుగుతుంది. ఒక మేకుని కూడా అందులో వేయండి.
అలానే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వెయ్యండి. అవి వేసిన తరువాత దానిని మూటలాగా కట్టండి. ఆ వస్త్రాన్ని ఒక మూటలాగా కట్టండి. ఆ మూటలాగా కట్టిన వస్త్రాన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టి ఆ ఆ వస్త్రానికి అంటే ఆ మూటకి ధూపం వేసి దీపాన్ని చూపించి కర్పూరంతో హారతినివ్వండి. అలా హారతినిచ్చిన తర్వాత దానిపైన కొన్ని అక్షంతలు కూడా వేయండి. అప్పుడు ఆ మూట పరమ పవిత్రంగా మారిపోతుంది. ఆ మూటను తీసుకొని వెళ్ళి సరాసరి మీ యొక్క ప్రధాన సింహద్వారానికి కట్టండి. అలా చేయడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. దుష్ట శక్తులు, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి బయటపడతారు. అలానే ఈ అమావాస్య రోజు ఎవరికైనా ఏదైనా దానంగా ఇస్తే అది వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఆవుకి నానబెట్టిన ధాన్యాలను ఆహారంగా పెట్టడం వల్ల మీకున్నటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో ఉండే సమస్యలు అనేవి తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. కోరిన కోరికలు కూడా తీరుతూ ఉంటాయి. ఆవుకి కేవలం మీ ఇంట్లో ఉన్న నవధాన్యాలు, బియ్యం ఉంటే బియ్యం బియ్యాన్ని కూడా మీరు అమావాస్య రోజు ఆవుకి పెట్టవచ్చు. అలానే గోధుమ పిండి బెల్లం కలిపి ఒక ముద్దలాగా తయారు చేసి ఆవుకి పెట్టడం వల్ల మీకున్నటువంటి జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. జన్మ జన్మాల దరిద్రం తొలగిపోయి మీకు రాజయోగం పట్టడం జరుగుతుంది. ఈ అమావాస్య అనేది మామూలుది కాదు, చాలా శక్తులు కలిగినది, suryagrahanam తో కూడినది, చాలా అరుదైన రోజు. ఈ రోజున మీరు ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న పూజ చేసినా, ఏ ఏ చిన్న దానంతో పూజ, అలానే ఏ చిన్న పరిహారం చేసినా కూడా మీకు చాలా అంటే చాలా మంచి చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ అమావాస్య రోజున మీకు తోచినంత సహాయాన్ని, దానాన్ని చేసి చూడండి. అలానే మీ పితృదేవతల కార్యక్రమాలను చేయండి. మీ పితృదేవతలకు ఇష్టమైన వంటలను చేసి పెట్టండి. అలానే మీ పితృదేవతలను పూజించడం వల్ల మీకున్న ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి. మీ ఇంట్లో పిల్లలు ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. పెద్దల ఆశీస్సుల ఆశీస్సులతో పాటు దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే ఈ అమావాస్య రోజున మీకు తోచినంత దానం సహాయం చేసి మీకు తోచినంత పూజలు చేసుకోండి చాలు.